భలే
ఎందుకంటే మాకు పోసింది లోపల
స్వామి
స్వామికి భలే.
పోసాక తెలుస్తుంది కదా.
స్వామి కూర్చొని మాట్లాడుకుని స్వామి.
ఎనిమిది బిందులు తొమ్మిది బిందులు పోసాం స్వామి, ఓన్లీ గుడి గుడికి సంబంధించింది.
అబ్బో.
ఆ, ఏదో ఒకటి పాపం కూర్చోవాలంటే ఇబ్బంది కదా, నుంచునంటే నొప్పులు వస్తున్నాయి పాపం.
ఏం అవసరం లేదమ్మా, స్టూళ్ళు అవి ఏం అవసరం.
ఉమ్.
అవును స్వామి, బిందుకు వచ్చి పది లీటర్లు స్వామి, లీటర్ లీటర్ వచ్చి
స్వామి మీరు కూడా కూర్చోండి స్వామి.
వరదబాబు ఉన్నారు కదా అనుకుంటే ఆయన
ఏ.
యాభై.
కూర పెడదాం.
దాన్ని పొట్టు దాన్ని.
వస్తున్నా వస్తున్నా.
పైన కిరీటం పెడతారు.
తీసుకుంటాను.
యూట్యూబ్ ప్రోగ్రామ్ అన్నది ముందు అన్నం పెట్టాలి.
స్వయంపాకం ఇవ్వండి అమ్మా,
మకరబొమ్మ కట్టాను విగ్రహం అంటే పసుపు మొక్కలు ఉన్నాయి కింద.
ఏం కావాలమ్మా?
రెండు ప్లేట్లు తెచ్చి పసుపు ముద్ద తీయాలి ఫాస్ట్గా. పసుపు ముద్ద
వాటర్ ఇవ్వాలి చెంబుతో.
నేను ఇస్తాను, నువ్వు ఇలా వచ్చే ఇలా కూర్చుంటే.
చేయి కడుక్కొచ్చుకుంటాను ఇప్పుడు డస్ట్బిన్లో మళ్ళీ కిందకి వెళ్ళాలి. ఉన్నాయిలే, బాబాయ్ గారు ఇచ్చారు. వాసవి గారు వాళ్ళు మీరు తాతగారు కదా అనుకుంటున్నారు.
పూర్తిగా రక్షణ దొరుకుతూనే బలం ఉంటుంది. ప్యాకెట్ వాటర్ కదా.
ఇంకో మరి
తెచ్చేయండి.
నానబోసుకొని
అక్కర్లే, నిలబడి నిలబడి తెచ్చేయండి.
యూట్యూబ్ యూట్యూబ్
అవునండి.
ఆయన ఉంటారు.
దండలు ఇక్కడ డమరుకం దగ్గర తగిలించా.
తగ్గించానా?
ఆ.
ఒక్క పావు గంట.
అంటే తెల్ల తెల్లదనం వచ్చేస్తుందని కింద కింద కూడా వెళ్ళిపోవాలి. చెయ్యి కూడా చూద్దా కింద పెట్టాను ఎలాగా ఇంకా అవ్వలేదు అసలు, రాలేదు, రూపు రాలా ఇంకా. ఆ లాస్ట్లో చూడాలి ఆ ఫినిషింగ్. మొత్తం ఎర్రగా కనిపించింది అన్న తర్వాత
వైట్ వైట్గా ఉందండి కొంచెం చూస్తుంటే.
చేతిలో పెట్టుకో, అంత నీళ్ళు కూడా.
వైట్ వైట్గా ఉంది.
ఇంకా చాలా ఫినిషింగ్ ఎర్రగా వచ్చేయాలి చక్కగా గోరింటాకు.
చూద్దామని చెప్పొద్దు, క్లారిటీ చెప్పేది మన కింద. ఇప్పుడు రిటర్న్ కూడా వచ్చేలా అదే చెయ్యి.
ఒకే చోట ఒకే చోట ఉండిపోతుందని నా బాధ.
ఆ రుద్దేది ఏదో చెయ్యి రుద్దితే తెల్ల ఎర్రగా వస్తుంది, తెల్లగా ఉంది. లేదా నేను చెయ్యి ఏమంటే వేసేస్తాను. మళ్ళీ నేను చేస్తున్నాను, నేను చెయ్యి చేస్తున్నాను అంటారు. ఆ ఎరుపు రావాలి వచ్చింది సార్. గోదావరి చక్కగా చక్కగా నాగభరణం అది పెడతానికి ఉండదు, కిరీటం పెడదాం.
నాగేంద్రహర త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్య సుబ్రహ్మణ్యాయ భస్మనకాయ నమః శివాయ.
నాగ ప్రారంభం మీద అది పెడదాం, చూద్దామే.
ఓం నమో పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
చక్కగా గీతలు లాక్కుండా అలా ఉంచేస్తావా? ఫినిషింగ్ ఇంకా ఫినిషింగ్.
స్వామి కొబ్బరికాయ అక్కడ కొట్టేసి వచ్చేది.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎదురుగా నీట్గా ఉంటే చదవరా.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతివర్ధయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గుంగురుభ్యో నమః. నమస్కారాన్ సమర్పయామి. స్వయంభూ శ్రీ గంగా పార్వతీ సమేత జలలింగేశ్వర స్వామి వారి మహాక్షేత్రం, గోనిపాడు గ్రామం.
స్వాములు కూడా మాలేసుకున్నారు, మాలేసుకున్నారు కదా స్వామి గారు, అయ్యప్ప స్వామి గారు.
ఈ యొక్క స్థల పురాణంగా స్వామివారు రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేనో తారీఖు నవంబర్ నెల స్వామివారు ఇదే స్థలంలో ఉద్భవించినటువంటి రోజు.
రేపు ఎల్లుండి అయ్యారు. ఇప్పుడు వర్షం
గత ఐదు సంవత్సరాలుగా స్వామివారి అనేక అభిషేకాలు, అర్చనలు, పూజా కార్యక్రమాలు స్వామివారికి నిర్వర్తించడం జరుగుతుంది. రెండు సంవత్సరాల క్రితం స్వామివారిని సప్తాహ్నిక ప్రతిష్టా కార్యక్రమంలో ఏడు రోజులు దీక్ష తీసుకుని చక్కగా స్వామివారికి ప్రతిష్టా కార్యక్రమం ఆలయం నిర్మించి ప్రతిష్టా కార్యక్రమాన్ని సంకల్పించి గుడి ప్రారంభించడం జరిగినది. ఇది రెండో కార్తీక మాసం స్వామివారి వెలి గుడి ప్ర- ప్రతిష్ఠ అయినంతరం మరి ఈ యొక్క సంవత్సరంలో ఈ రోజు ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారము స్వామివారికి కార్తీక మాసమే కాకుండా ప్రతి సోమవారం స్వామివారికి సాయంత్రం పూట ప్రదోషకాల సమయంలో పంచహారతులు, నీరాజన మంత్రపుష్ప కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కార్తీక మాసం విశేషమైనటువంటి అభిషేకములు పొద్దు నుంచి ఉదయం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు స్పర్శాభిషేకాలు, దంతలు దంపతులు సాంప్రదాయ వస్త్రాల్లో వస్తే స్పర్శాభిషేకము, అలాగే ఎవరైనా భక్తులు వస్తే కనుక అభిషేక కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. తదనంతరము ఈ యొక్క కార్తీక మాసంలో విశేషంగా స్వామివారికి శుక్రవారం నాడు మహా అన్న సమారాధన, రేపు వచ్చే శుక్రవారం పద్నాలుగో తారీఖు ఆలయ ప్రాంగణంలో మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు, గ్రామస్తులు నిర్వర్తించడం జరిగినది. తదనంతరము స్వామివారికి సోమవారం చివరి సోమవారం అయినటువంటి స్వామివారికి కార్తీక మాసంలో ఉదయం పూట యథావిధిగా రుద్రాభిషేకములు, అర్చనలు, అలంకరణ కార్యక్రమం అనంతరము సాయంత్రం ప్రదోషకాల నీరాజన మంత్రపుష్ప కార్యక్రమాల అనంతరము నందీశ్వర త్రయోదశి కలిసింది కాబట్టి ప్రదోషకాల నందీశ్వర అభిషేకాన్ని కూడా సంకల్పించడం జరిగినది. తదనంతరము స్వామివారికి విశేష అలంకరణ, నీరాజన మంత్రపుష్ప కార్యక్రమాలు కూడా ఉంటాయి నాలుగో సోమవారము. తదనంతరం అమావాస్య రోజు భక్తులు తమ శక్తి కొలది దంపతి సమేతంగా పంచకండువా సాంప్రదాయ వస్త్రాల్లో వచ్చినట్లయితే కనుక ఆలయ కమిటీ సభ్యులు ఇక్కడ అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్నప్రసాదాన్ని అది స్వామివారికి అన్నాభిషేకానికి ఉపయోగించేటువంటి అభిషేకంగా అన్నాభిషేకము ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పది పదకొండు గంటల వరకు కూడా ఈ యొక్క అన్నాభిషేక కార్యక్రమం కూడా స్వహస్తాలతో చేసుకునేటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా గమనించి స్వామివారి యొక్క మహాక్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించి శుభులు కావాల్సిందిగా కోరుతున్నాము.